Guys, welcome back to my channel. ఈ వీడియో ఖచ్చితంగా మీకు నచ్చుతుంది, మస్తు ఎంజాయ్ చేస్తారు. మీరు నవ్వుతే మాత్రం లైక్ కొట్టాలి, లేకపోతే లేదు, ఓకేనా? మస్తు అసలు సూపర్ ఎగ్జైట్ ఫీల్ అవుతారు. Don't miss. Subscribe చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తొందర సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీరు నవ్వుతే మాత్రం లైక్ కొట్టాలి, ఓకే? నవ్వకపోతే వద్దు, ఓకే? చలో వీడియో చూసేయండి. గైస్, ఫస్ట్ టైం నేను నడిపిస్తుంటే మా అమ్మ CAR ఎక్కింది. ఇట్లా అంటే
ఓహో.
అద్దాలు వేసి వేసి అద్దాలు. ఆ?
రాధికకు పోయేసి వస్తున్నాను కదా.
నాకు అర్థం కాలేదు సార్.
ఓమా.
పోనీ, మెల్లగా పోనీ శ్రావణు. స్నానం కూడా చేయలేదు ఇంకా.
ఓ.
ఊ, ఊ.
అమ్మా అమ్మా నీ పసి.
ఎవరు అడ్డమొత్తారా ఇండ్లలో మనం? అరే.
గైస్, మీరు జస్ట్ జస్ట్ ఎంజాయ్ చేయండి అంతే. ఆ?
అరే అరే. మెల్లగరా.
గైస్, జస్ట్ మా అమ్మ రియాక్షన్ ఎంజాయ్ చేయండి.
అరే, ఇన్ని రోజులు తప్పించుకుంటే నువ్వు మళ్ళా ఇటు అవుతావు. ఏం శ్రావణు, దీంతో ఆట ఆడుతున్నావు నువ్వు?
సీట్ బెల్ట్ పెట్టుకున్నావానే?
పెట్టుకోలే, ఇది పట్టుకున్నా. అరే అరే అరే. అరే, నేను ఎందుకురా? శ్రావణ్, మెల్లగా శ్రావణ్. అరే. మెల్లగా పోనీరా.
ఇంకెంత మెల్లగా పోతారమ్మా?
వత్తలేడు.
సరే. తిన్నా తిన్నా. నీకు ఏందే ఇప్పుడు? ఏందమ్మా నీ బాధ? ఆగు రాదే చేత్తగాని. ఏం చేస్తాను? వత్తన్న కార్లో కూర్చున్నాయి అంబేద్కర్ నగర్ నుంచి వీడికి వత్తా అంటే ఇప్పుడు కార్లో కూర్చొని నన్ను బెదిరిస్తాడు, స్పీడ్గా నడుపుకుంటా, స్పీడ్గా నడుపుకుంటా. ఈ పోకదాన్ని ఆగు రాదా జర. వత్తలేమనలేదు, ఇంకా బయలుదేరలేదే ఆ నుంచి. సరే సరే, తిప్పి వచ్చినాం కదండి అయితే. సరే మరి, ఇది ఇప్పుడే ఫోన్ చేసి ఒక్కడే తలలేదు. ఇప్పుడు ఎండ చూస్తానవురా నువ్వు? ఎలా చూస్తాను?
ఏంటిది?
ఇది చేసేది, డ్రైవింగ్ చేసేది.
డ్రైవింగ్ చేసేది.
ఇప్పుడు నన్ను చూస్తానవా?
ఇలా చూస్తలే.
మెల్లగా పోనీ రాదు. అయ్యో, మెల్లగా పోనీ రాదు. ఇటు రోడ్ ఏం మంచిగా లేనట్టుంది.
కొంచెం ఈడ గుంతలు గుంతలు ఉంటుంది. ఎట్లున్నదమ్మా డ్రైవింగ్ నాది?
మంచిగానే ఉన్నది, నేర్చుకున్నావుగా మంచిగానే ఇక.
తీయొచ్చా?
తీయొచ్చు కానీ నిమ్మలంగా చేయ, మిమ్మలంగా తోలాలి. నువ్వు అంత స్పీడ్గా పోతే ఎట్లా? అంత స్పీడ్గా పోతే ఎట్లా?
అమ్మా అమ్మా నీ పసివాణమ్మ నువ్వే.
ఓకే, ఎంత దూరం ఉన్నదిరా?
చెప్పమ్మా, నా డ్రైవింగ్ ఎట్లుంది? స్కిల్స్ డ్రైవింగ్ స్కిల్స్ ఓకేనా?
మంచిగానే ఉన్నది. ఇప్పుడు ఈడ వచ్చినప్పుడు ఆరణ కొట్టాలి ఫస్ట్. ఈడ టర్నింగ్ వస్తుంది కదా.
రన్నింగ్ వచ్చినప్పుడా?
అదే టర్నింగ్ వచ్చినప్పుడు ఆరణ కొట్టాలి.
ఎట్లుంది అమ్మా నా డ్రైవింగ్ ఎట్లుంది?
మంచిగా నడుపుతాను, మంచిగానే ఉన్నది.
ఇంకో రౌండ్ వేసుకుందామా?
వద్దు వద్దు, మంచిగానే ఉన్నది కానీ ఏమొద్దు.
ఇంకో రౌండ్ వేసుకుందామా?
తీయాలా మన అది బంద్ చేయి, వేసి బంద్ చేయి, అది కొడుతుంది పెట్రోల్.
దిగు. సరే,
గిట్టుంటా బండి దేవుడా
సో గైస్ బాయ్.
తీసుకొచ్చిన.